Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని పాత బస్టాండ్, మహాలక్ష్మివాడ మరియు దండపల్లి మండలంలోని కన్నపల్లిలో ప్రచారం నిర్వహించి మే పదమూడవ తేదీన జరగబోయే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటు వేసి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరిన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, తనను గెలిపించిన మీరు ఎంపీని కూడా గెలిపించాలని, మీకు ఏ కష్టాలు ఉన్నా మీ ఇంట్లో ఒకడిలా మీకు అండగా ఉంటానని, రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు చేస్తానని తెలిపారు. రైతులకు గిట్టుబాటు ధర, వడ్ల తూకంలో కటింగ్ లేకుండా చేసిన రైతాంగానికి సాగునీరు కూడా సకాలంలో అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గడ్డం త్రిమూర్తి, పట్టణ అధ్యక్షుడు ఎండి ఆరిఫ్ అలీ, జిల్లా ఉపాధ్యక్షుడు Chinta Ashok Kumar, municipal floor leader Chella Nagabhushanam, M P T C Thota Mohan, కౌన్సిలర్లు సురేష్ నాయక్, గడికొప్పుల ఉమాదేవి, రామ్ధని వెంకటేష్, సాయిని సుధాకర్, చింత సువర్ణ, కొత్త వెంకటేశ్వర్లు, అమీర్, శ్రీధర్, నవాబ్, హాజీ, చిన్న రమేష్, బాణాల రమేష్, తోట రవి, సయ్యద్ షాహిద్ అలీ మరియు వివిధ వార్డు అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉమ్మడి రాష్ట్రం కన్నా ముందు కూడా నిజాం తర్వాత వచ్చిన తర్వాత ఒక తొమ్మిది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఉండే. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల విద్య కోసం, విద్య గురించి అందుకే ధైర్యంగా మాట్లాడినా, చేసే పనులు కూడా ధైర్యంగా చెప్తున్నా. భయం అనేది నా రక్తంలో, భయపడకూడదు. మీకు ఎన్నికల కన్నా ముందు చెప్పిన పాఠశాలల గురించి, ఇక్కడ ఉన్న బీద వాళ్ళందరికీ, చాలామంది బీద వాళ్ళు ఉన్నారు, అందుకెళ్ళి కొంచెం మంది వాళ్ళు ఉంటే మధ్యతరగతి వాళ్ళు ఉండొచ్చు, అంతే తప్పితే బీద వాళ్ళు ఎక్కువ ఇక్కడ. వీళ్ళకు రెండు సమస్యలు. మొదటి సరే, ఇదివరకు లెక్క పని అవన్నీ పక్క పెట్టేస్తే, ఒకటేమో వాళ్ళ పిల్లలకు చదివించడానికి విద్య, రెండోది వైద్యం. విద్యనేమో ఇప్పుడు గడిచిన ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ప్రభుత్వ పాఠశాలలు మొత్తం నిర్వీర్యం చేసి, పాఠశాలల అధ్యాపకులు టీచర్ లేకుండా చేసి, చదువు లేకుండా చేసి, ప్రజలు నమ్మకం కోల్పోయిన ప్రభుత్వ పాఠశాల మీద. ప్రభుత్వ పాఠశాలకు పంపితే చదువు రాదని ప్రైవేట్ పాఠశాల పంపించాలి. ప్రైవేట్ పాఠశాల పంపించాలంటే ఫీజులు కట్టాలి. ఆ ఫీజులు కట్టడానికి మీ దగ్గర పైసలు లేవు. వాటి కోసం అప్పు సప్పు చేయాలి. ఈ అప్పు మళ్ళీ పెరిగి పెరిగి వాటి అయిపోయి అవుతుంది. అది విషయం చెప్పిన దానికి సంబంధించిన వరకు ఇవాళ చిత్తశుద్ధితో నేను ఎన్నికల కన్నా ముందు చెప్పిన, ఇవాళ కూడా చెప్తున్నా మళ్ళీ. దాంట్లో భాగంగానే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రాష్ట్రం అంటే ఈ సంవత్సరం కాదు, గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి ముప్పై రెండు కోట్ల రూపాయలు పాఠశాలలు స్కూళ్ళ బళ్ళ కోసం తీసుకొచ్చిన ఘనత మీ అందరి ఆశీర్వాదంతో నాకు దక్కింది. తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ డెబ్బై ఐదు సంవత్సరాలు ఒక సంవత్సరం ముప్పై మూడు కోట్లు ఏ నియోజకవర్గాన్ని కూడా ఇంతవరకు తీసుకోపోలే. మీ అందరి ఆశీర్వాదంతో నేను తీసుకొచ్చిన. నేను తీసుకొచ్చినాక నన్ను చూసి ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వ పాఠశాల గట్టిగా అయితే మంచిదని ఆలోచించి రాష్ట్రం మొత్తానికి ఇచ్చిన. సరే, వేరే నియోజకవర్గం ఐదారు కోట్లు వచ్చినా మనకు ముప్పై మూడు కోట్లు వచ్చినాయి. మనకు ఇవాళ ఇక్కడ లక్ష్మీపేట స్కూల్ ఏదైతే నేను చదువుకున్న పదో తరగతి ఆ స్కూల్ కూడా మనం కూలిపోయి కాలిపోయే పరిస్థితి వస్తే దాన్ని కూడా చెప్పిన, కాలిపోయిన తెల్లారిని వచ్చి చూసి చెప్పిన, కరెక్ట్ రెండు నెలల లోపల శాంక్షన్స్కి వచ్చిన ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలు స్కూల్ స్కూల్కు కాలేజ్ తీసుకొచ్చిన. అట్లా ఈ లక్ష్మీపేట మొత్తం అంటే మున్సిపాలిటీ మొత్తం నాకు తెలిసి ఒక మూడు మూడు కోట్లు వచ్చినాయి. ఈ మున్సిపాలిటీ మొత్తం ఇంకో మూడు కోట్లు అంటే దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు లక్ష్మీపేట మున్సిపాలిటీకి స్కూళ్ళ కోసం వచ్చినాయి. దాంతోపాటు మొన్న ఒక రెండు నెలల కింద వచ్చి మంచినీళ్ళ గురించి ఇరవై కోట్లు శాంక్షన్ తీసుకొచ్చింది. ఇరవై కోట్లు అంటే ఇప్పుడు పని మొదలవుతుంది, ఎన్నికలు ఎప్పుడైతే మొదలవుతుంది, ఒక్కసారి ఆ ఇరవై కోట్లు ప్రాపర్గా పెట్టి మనం మంచినీళ్ళ ప్రకారం చేసుకుంటే మీకు యాభై సంవత్సరాలకు మంచినీళ్ళ కొరత లేకుండా అయ్యే పరిస్థితి ఉన్నది. తీసుకొచ్చిన యాభై సంవత్సరాల దాకా మంచినీళ్ళ ఆలోచించాల్సిన అవసరం లేదు, అది తీసుకొచ్చిన. అందుకే చెప్పి విద్య గురించి ఆలోచించి తీసుకొచ్చిన. ఒక రెండు సంవత్సరాలు ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు స్కూల్ అని చేస్తున్నాం, టీచర్లు తక్కువ టీచర్లు కూడా అపాయింట్ చేసి చేస్తాం. ఖచ్చితంగా ప్రతి ప్రైవేట్ స్కూళ్ళ కన్నా మంచి విద్య చెప్పించే బాధ్యత మాది. నేను చెప్తాను, నేను మాటిస్తాను, మీకు మంచి విద్య చెప్పిస్తా. ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల లోపల ఏదైతే విద్య కోసం మన పిల్లలు హైదరాబాద్ పోతారో చదువు కోసం, అటువంటి చదువులన్నీ మంచిగానే ఉండే ఏర్పాటు చేస్తా. ఖచ్చితంగా మన పిల్లలు ఇక్కడే చదువుకోవాలి, హైదరాబాద్కు పోయే అవసరం లేదు. హైదరాబాద్లో ఏదైతే చదువు చెప్తారో ఇక్కడ చెప్పిస్తాం. కాలేజీ కానీ అగ్రికల్చర్ కాలేజీ కానీ యూనివర్సిటీ కానీ ఏదైనా మన మంచిర్యాల లోపల చేసుకునే ఏర్పాటు చేస్తా అని చెప్పిన దానికి ఇవాళ కూడా కట్టుబడిన దాంట్లో భాగంగానే ఈ స్కూళ్ళకు డబ్బులు తీసుకొచ్చిన. స్కూళ్ళన్నీ కొంచెం బిల్డింగ్లు వాటికి ఉన్న సమస్యలు పరిష్కరిస్తే కొత్తగా టీచర్లు వస్తున్నారు, దాని తర్వాత మిగతా కార్యక్రమం చేస్తాం. తప్పకుండా చేసి మీ అందరి పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపించి చదివించి ఏర్పాటు చేస్తా. రూపాయి మీకు జేబులకి పడకుండా చేసి ఏర్పాటు చేస్తా. స్కూళ్ళకు చదువుల బాధ ఏదైతే మీ బరం మీద ఉందో దాన్ని ఖచ్చితంగా మీకు చేసి పెడతాం. ఇది కాక రెండోది హాస్పిటల్ గురించి కూడా చెప్పాను. హాస్పిటల్ ఇక్కడ ఏదైతే ముప్పై పడకల ఆసుపత్రి అవుతుందో ఇది నేను ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఆ ఏపీఎంఐడిసి నుంచి శాంక్షన్ చేయించిన. పదేళ్ళు పట్టింది అలాగ, ఇంకా ఇంకా కూడా కాలే. ఇక ఇప్పుడు.